Welcome to IQ channel. Makara రాశి వారికి జూన్ 1వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశిలోనికి వచ్చే నక్షత్రాలు: ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలి. తినే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ వారం భూములు, ఇళ్లు కొనుగోలు చేసేవారు జాగ్రత్తలు తీసుకోవాలి. నిర్ణయాత్మకంగా ఉండాలి. ఎదుట వ్యక్తితో ఆచితూచి వ్యవహరించండి. దూకుడుగా ఉండడం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఉండే వ్యక్తిత్వంగా ఉంటారు. మీకు శత్రువులు ఏర్పడే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలను సద్వినియోగం చేసుకోండి. కొంతమంది కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. మీరు వ్యాపారాభివృద్ధికి బాగా శ్రమిస్తారు. నూతన వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకోవాలి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ఉండాలి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు తొందరలో వివాహాలు జరుగుతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండండి. ప్రేమించిన వారితో సంతోషంగా ఉంటారు. ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారికి ఇది సరైన సమయం అని చెప్పవచ్చు. కాస్త జాగ్రత్త వహించండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయడం సరైన సమయం కాదు. ఈ రాశివారు శివుణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించడం మంచిది. గోమాతకు ఆహారం పెట్టండి. విష్ణు సహస్రనామాన్ని చదవండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.